నమస్తే అందరికీ. నాయకులను గెలిపించుకున్నాం. రాష్ట్రంలో, కేంద్రంలో ఎంపీలను గెలిపించుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర నాయకత్వము కేంద్రంలో కొంత మంత్రులుగా ఏర్పడ్డారు. అదేవిధంగా మంచి అభిప్రాయాలతో రాష్ట్ర నాయకత్వం ముందుకు పోయే తరుణంలో కూడా కార్యకర్తలు లేనిది ఏ నాయకుడు ఉండడు, ఏ మంత్రి ఉండడు, ఏ ముఖ్యమంత్రి ఉండడు, ఏ ఏ ప్రధానమంత్రి కూడా ఉండడు. అలాంటి నాయకత్వం ఈరోజు గెలిచి మీ కారులలో వెళ్ళేటప్పుడు ఒక నాయ ఒక కార్యకర్త మీను మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని, వాళ్ళ సమస్య మీతో వివరించాలని వస్తే మినిమం కారులో కూడా కారులో దిగి సమాధానం కూడా చెప్పలేని నాయకత్వం ఏర్పడి అహంకార ధోరణితో ప్రదర్శన చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని కూడా Mahajana Rashtra Samithi నాయకులకు బాగా తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, అహంకార ధోరణి ఎప్పుడైతే నాయకుల దగ్గర ఏర్పడుతుందో ఆ రోజు నుండే ఖచ్చితంగా మీ అహంకారాన్ని పూర్తిగా తగ్గుదించే విధంగా, తక్కువ చేసే విధంగా మీకు ఎక్కడికక్కడికి ఖబర్దారుగా ప్రజలు బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నాం.